హాయ్ అండి, ఈరోజు అయితే నైట్ భోజనం ఏమేం చేసినామో ఒకసారి చూద్దాం రండి. వంకాయ కర్రీ, గ్రేవీ వంకాయ కర్రీ
ఉన్నాయా?
చాలా బాగా వచ్చింది కర్రీ. అలాగే అన్నము, అలాగే పెరుగు, అలాగే చపాతీలు. మీకు రొట్టెలేకేస్తా.
అమ్మో తిను.
తీసుకోము.
నువ్వు కూడా తినమ్మా.
ఇంకా
నేను చికెన్ మమ్మ తింటా.
చికెన్ మమ్మీ తింటావా?
చికెన్ చికెన్
చికెన్ మమ్మ.
చికెన్ మమ్మ.
ఇది చికెన్ కాదు బంగారు, వంకాయ కర్రీ.
నేను వంకాయ తిన్నాను.
ఏ
నాకు చికెన్ ఇష్టం.
రెండు వారాలే.
ఏమి ఇష్టం బేటా?
నాకు చికెన్ ఇష్టం.
చికెన్ తింటావా? రేపు తెస్తుంది, ఇప్పుడు తినిపో.
రుచిగా ఏం చేసినారా?
సర్లే, నేను చెప్తలే, మీ డాడీకి చెప్తలే.
చపాతీలు అయితే ఇంత తిప్పేసుకుంది.
చిన్న చపాతీ కర్రీ తినిపిస్తారా?
లారీ అంతా బండి టీవీ ఎన్నిసార్లు చూస్తారు మీరు? ఒక్కటే టీవీ.
తినరా, నేను తినిపిస్తారా? దా, నిదానంగా తిను.
మర్సంగా నాన్న.
నేను ఇంటికి అమ్మమ్మ తిన్నాను. చికెన్ అమ్మమ్మ, చికెన్ అమ్మమ్మ ఇష్టం. చికెన్ అమ్మమ్మ తేపోండి. చికెన్ అమ్మమ్మ తేపోండి.
చికెన్ మమ్ము తెప్పిస్తాంలే బేటా, తెస్తాంలే.
తేడా తేవాలి చెప్పు.
తేపు.
ఉండే తినాలి చికెన్ మమ్మ అనకూడదు అట్లా.
ఏం తినాలా మళ్ళీ?
ఓ వంకాయ కర్రీ తినాలి.
అదే ఇదే ఉప్ప, అదే ఉప్ప.
ఏదో ఒకటి.
ఉప్పు తినాలా? ఉప్పు తినాలన్నా నేను?
అవును,
ఉప్పు తిన్నాను నేను. ఉప్పు అయితే తిన్నాను నేను.
ఇవాను ఆడ అందరు ఉప్పు తింటున్నారా బేటా? కాదు కదా
అదే అదే తింటాను. అవి వంకాయ చపాతి వంకాయ వంట.
ఇవాను.
నేను తింటున్నాను, కింద కొంచెం తింటున్నాను. నేను చికెన్ మామ తిన్నా.
చికెన్ మమ్మ మా నాన్న చేస్తున్నాడు.
డాడీ తెస్తాడంట పో. డాడీ తెస్తాడంట.
చికెన్ పకోడా నీకోసం.
చికెన్ పకోడీ అయితే తిన్నా. చికెన్ మామ తిన్నా. చికెన్ మామ, చికెన్ చికెన్ చిచ్చి పకోడీ తిన్నాను.
చీచి పకోడొద్దా? మరి ఏం తింటావు?
చికెన్ పకోడా కావాలి.
కాలు ఇట్లా పెట్టుకోబెట్టా.
నేను పెట్టుకున్నా.
ఇప్పుడు అన్నం వేస్తారా?
చికెన్ మామ.
ఉన్నాయా? చపాతీలు వేసుకోండి.
ఇవాన్ చూతురా, ఒకసారి చూతురా, ఇది చూతురా, ఒక్కసారి చూతురా.
నేనే తింటా.
నువ్వే తిను, ఎవరు వద్దన్నారు?
మళ్ళీ నువ్వు వీడియో తీస్తున్నావు కదా.
అవును, తీయొద్దా?
అలా
తీయొద్దా? నేను
నాకు తింటాను.
వీడియోలో తినవా?
వీడియో తీసినాక తిన్నాను.
ఎందుకు?
నాకు ఎందుకు అంటే అడగదు.
ఎందుకు అని అడగకూడదంటమ్మా. ఎందుకు అనేది అడగకూడదంట.
ఎప్పుడు వీడియో తీస్తున్నావు కదా, అందుకని తీసినాక తింటాను.
పెరుగన్నం కాంబినేషన్.
ఉండు, ఒక 5 నిమిషాలు ఫోన్
నువ్వు చేయి, నేను కలుపుతా.
అయిపోయింది.
చేస్తా.
నేను కలుపుతా.
సరే సరే.
చైతు.
వంకాయ కర్రీ, చపాతి ఇట్లా కలుపుకొని తింటే గ్రేవీ చేసుకొని చాలా టేస్ట్గా ఉంది. నేను ఆల్రెడీ ఒక చపాతి తిన్నా, మళ్ళీ సగం వేసుకున్నా. ఇట్లా కలుపుకొని తింటే నాకు చాలా ఇష్టము. ఇంకా అన్నం అయితే తినను, అందుకే మళ్ళీ చపాతి వేసుకున్నాను. ఇంకా పెరుగన్నం అయితే తినను, గొంతు ఇంకా కొంచెం రాసుకున్నట్టుంది, దగ్గొచ్చింది కదా. ఇంకా ఇంతనే చాలండి. మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. బాయ్.